వర్షాకాలంలో దొరికే పండ్లలో ఈ సీతాఫలం కూడా ఒకటి. చెట్టుపై పండిన ఫలాలు తినాలని ఎంతో మందికి ఉంటుంది. అలా అని అందరికీ ఆ అవకాశం రాదు, కానీ నాకు మాత్రం వచ్చిందండి. కాయల్ని తెంపుకుని ముగ్గించేది కంటే చెట్లపై పండేది తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే ఇవి ఉచితంగానే దొరుకుతాయండి, కానీ మితిమీరిన తిండి సర్ది చేస్తుంది. మాకున్న ఈ చిన్న తోటలో సీతాఫలం కాయల్ని ఏరడానికి వచ్చాం. కొన్ని మా కొండపూడల్లో కూడా పండించుకుంటున్నామండి. వాటిని ఏ విధంగా సేకరించి సంతకు తీసుకువెళ్తామనేది వీడియో చేశాను. కింద రిలేటెడ్ వీడియోపై క్లిక్ చేసి ఆ వీడియోను చూసేయండి. ఇప్పుడు వీటన్నిటిని సేకరించి సంతలకు తీసుకువెళ్ళాలండి. ఈ సీతాఫలంని అమ్మడానికి మా గిరిజనులు ఎంతో కష్టపడతారు. వాహనాలు ఊరికి రానప్పుడు ముందు రోజునే మధ్యదారిని వెళ్లి ఉంచుతారు. పొద్దున్నే నాలుగు గంటలకి అదే ప్రాంతానికి చేరి అక్కడి నుంచి ఆటోను పట్టి సంతలకు తీసుకువెళ్తారు. ఇది సీతంపేట సంత అండి. ప్రతి ఆది సోమవారాల్లో ఈ సంత అయితే జరుగుతుంది. మీ ప్రాంతంలో సీతాఫలం దొరుకుతాయా లేవా? ఒకవేళ దొరికితే కిలో ఎంత అనేది కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి.